కూడా చెప్పలేకపోయారు. అజెండా చెప్తే కదా మనం ప్రిపేర్ అయ్యి వస్తాం, సమస్యలు ఏంటనేది మీ నోటీసులో తీసుకెళ్ళగలుగుతాం, మీ ద్వారా ప్రభుత్వానికి చేరగలుగుతుంది కదా. అట్లా అట్లాంటప్పుడు అజెండా లేకుండా ఈ మీటింగ్ పెట్టాం. చైర్మన్ గారు మొట్టమొదటిసారి వస్తున్నప్పుడు జిల్లాలో అత్యున్నత అధికారి అయినటువంటి జిల్లా కలెక్టర్ గారు మీ పక్కన ఎందుకు లేరని అడుగుతున్నాం. జిల్లా కలెక్టర్ గారు ఎందుకు లేరు? జిల్లా కలెక్టర్ గారు నోటీసులోకి తీసుకెళ్ళొద్దా? ఏ కమిషన్ చైర్మన్ వచ్చినప్పుడు జిల్లా కలెక్టర్ గారు ఉండట్లేదా పక్కన?
కలెక్టర్ గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. కలెక్టర్ గారు సైక్లోన్ డ్యూటీలో ఉన్నారు, ఇన్ఫార్మ్ చేశారు, వాళ్ళు ఇన్ఫార్మ్ చేశారు.
సరే, అఫ్కోర్స్ కలెక్టర్ గారు లేకపోవచ్చు, పక్కన జాయింట్ కలెక్టర్ గారు ఉంటారు, స్పెషల్ కలెక్టర్ గారు ఉన్నారు, డిఆర్ఓ గారు ఉన్నారు. వీరిలో ఎవరో ఒకరు ఉండాలా వద్దా? అంటే మా సమస్యలను వాళ్ళ నోటీసులో తీసుకెళ్ళద్దా? అంటే జిల్లాలో ఉన్న స్కీమ్లన్నింటినీ మానిటరింగ్ చేసేది జిల్లా కలెక్టర్ గారే కదా. ఆ మానిటరింగ్ అథారిటీ ఉన్నప్పుడు జిల్లా కలెక్టర్ గారు ఉంటే ఇక్కడ మా సమస్యలు మీ ద్వారా వెళ్తే జిల్లా కలెక్టర్ గారు కూడా ప్రభుత్వానికి చేరే అవకాశం ఉంటుంది. దయచేసి వీటిని గమనించండి. మీరు అడుగుతున్నారు కనుక ఎస్సీ కార్పొరేషన్ 51 సంవత్సరాలు అయింది. ఎస్సీ కార్పొరేషన్ పుట్టి కొన్ని లక్షల మందికి ఉపాధి కల్పించారు. Self employment schemes, land purchase schemes, రకరకాల పథకాలు ఉన్నాయి. 27 పథకాలు రద్దు అయిపోయినాయని మేము కంకణం కట్టుకొని కొత్త ప్రభుత్వాన్ని తీసుకొచ్చాం. ఈ ప్రభుత్వంలో కూడా వచ్చి సంవత్సరం అయిపోయినా 27 పథకాలు రిస్టోర్ అయినట్టు ఎక్కడ కనిపించలేదు. అలాగే మీరు రీసెంట్గా విడుదల చేసినటువంటి అయ్యి జిల్లాకి 750 మంది లబ్ధిదారుల. గతంలో పరిస్థితి ఏంటి? 1,00,000 రూపాయల వరకు సబ్సిడీ ఇచ్చి బ్యాంక్ లింకేజ్ స్కీమ్స్ రెగ్యులర్గా కొనసాగినాయి. అంటే మార్చి నుంచి మళ్ళీ మార్చి వరకు ఎవరైతే బ్యాంక్ విల్లింగ్ లెటర్ తెచ్చుకుంటారో వాళ్ళందరికీ లోన్స్ వచ్చినాయి. అలాగే గతంలో 2018 సంవత్సరంలో వెహికల్స్ ఇచ్చారు. వెహికల్స్ ఇచ్చినప్పుడు ఎన్ఎస్ఎఫ్డిసి అప్పుడే చూసాం. తర్వాత 2018 నుంచి ఇప్పుడు వరకు ఎన్ఎస్ఎఫ్డిసి ఎలా ఉంటుందో మేము చూడలేదు. అంటే జాతీయ స్థాయిలో ఎస్సీలకి సంక్షేమానికి, ఎస్సీలు సాలిడారిటీకి కేటాయించినట్టు నిధులు ఏమవుతున్నాయి? ఎందుకు మీరు తేలేకపోతున్నారు? ఎందుకు మీరు ఇప్పుడు వరకు తేలేకపోయారు? ఎన్ఎస్ఎఫ్డిసి ఎందుకు తేలేకపోయారు? ఒకటే సమాధానం నాకు తెలిసింది, 140 కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయంటున్నారు. ఎక్కడ బకాయిలు ఉన్నాయి? ఎవరు ఇవ్వాలి బకాయిలు మీకు? ఎస్సీ సప్లాన్ నిధులు ఎన్ని వేల కోట్ల రూపాయలు ఉన్నాయి? 32,000 కోట్ల ఎస్సీ సప్లాన్ నిధులు ఉన్నాయి. తీయండి, 140 కోట్లు జమ చేసుకోండి ఫస్ట్. అది మా డబ్బు కాదా? మాది ఎస్సీ సప్లాన్ నిధులు మాది కాదా? ఆ 140 కోట్లు తీసుకెళ్ళి కేంద్రానికి కట్టి వేల కోట్ల రూపాయలు అక్కడ మనకున్నాయి. కనీసం 5-6 వేల కోట్ల రూపాయలు మనకు రావాల్సిన అవసరం ఉంది. మరి ఇవి చేయాల్సినట్టుగా ఇవి చేయాలని చెప్పి చైర్మన్ గారు కూడా నేను వన్స్ అగైన్ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను.
ఎందుకంటే జిల్లా కలెక్టర్ ద్వారా ఇవన్నీ కూడా ప్రభుత్వానికి చేరాల్సిన అవసరం ఉంది. మాల కమ్యూనిటీ ప్రత్యేకంగా చాలా అసంతృప్తితో ఉంది. ఎందుకంటే ఎంప్లాయ్మెంట్ లేదు, ఓ పక్క ఎడ్యుకేషనల్గా మేము వెనకబడిపోయాం, పరిశ్రమల్లో మా వాటా లేదు, భూమిలో వాటా లేదు, ఎంప్లాయ్మెంట్లో వాటా లేదు. అలాగే ఈ ఎస్సీ సబ్ప్లాన్ పేరుతో వచ్చిన నిధులు కూడా మా దాకా చేరట్లేదు. దయచేసి మా ఏదో ఎన్ఎస్ఎఫ్డిసిలో 140 కోట్లు బాకీ కనుక కేంద్ర ప్రభుత్వానికి ఆ నిధులు చెల్లించాలి కనుక చెల్లించలేకపోవడం వలన అవి తిరిగి రావట్లేదని చెప్పి సాకులు మాత్రం దయచేసి చెప్పొద్దు. మరి మేమందరం అనుకునేది ఏంటంటే ఖచ్చితంగా సప్లాన్ నిధుల నుంచి దాన్ని కట్టండి, ఆ డబ్బు కూడా మాదే, ఆ డబ్బు మాదే, దేనికి ఖర్చు పెడుతున్నారో మాకు తెలియదు. కానీ అంటే పథకాలు మీరు డిజైన్ చేయడం కాదండి, పథకాలు మేము డిజైన్ చేసుకోవాలి. ఏ పథకానికి లోన్ కావాలో మేము అడగాలి. కానీ మీరు స్పెసిఫిక్గా ఒక 40-50 పథకాలు ఇచ్చేసి దాంట్లో ఏదో దాన్ని టిక్ పెట్టుకోండి అంటే మాకు ఎలా కుదురుతుంది? బ్యూటీషియన్ కోర్సు ఇచ్చారు, ఎంతమంది ఎస్సీ అమ్మాయిలు బ్యూటీషియన్ కోర్సు నేర్చుకున్నారో చెప్పండి. అంటే ఎస్సీలకి ఏదైతే అవసరం, మీరు అన్నట్టుగా Kakinada port area, petro industries ఉన్నాయి, ఆయిల్ ఇండస్ట్రీస్ ఉన్నాయి, కాకినాడ స్పెషల్ ఎకనామిక్ జోన్ ఉంది, ఫార్మా కంపెనీలు ఉన్నాయి, దానికి రిలేటెడ్గా యాన్సిలరీ ఇండస్ట్రీస్ ఉన్నాయి చాలా ఇక్కడ. వాటికి రిలేటెడ్గా ఎందుకు ప్రోగ్రామ్స్ మీరు డిజైన్ చేయలేకపోతున్నారు? మీరు ఇచ్చిందే మేము ఎన్నుకోవాలా? మాకు ఏది అవసరమైతే మేము అది చేసుకోవడానికి మాకు అవకాశం లేదా? ఇప్పుడు స్టేట్ ఫైనాన్స్ కార్పొరేషన్ ఉంది, ఇంకోటి ఉంది, ఇంకో ఎక్కడికి వెళ్ళినా వాళ్ళకి నచ్చింది తెచ్చుకుంటున్నారు. అదే బీసీ కార్పొరేషన్కి దీనికి మనం కంపేర్ చేసుకున్నప్పటికి కూడా బీసీ కార్పొరేషన్ వాళ్ళు 200-300 స్కీమ్స్ ఇచ్చారు, దాంట్లో మీరు 60-70 స్కీమ్స్ ఇచ్చారు. వాళ్ళకి ఇచ్చిన స్కీమ్స్లో ఎన్నో స్కీమ్స్ ఎస్సీలకు అట్రాక్ట్ అయ్యే ఉన్నాయి, కానీ అవి మాకు లేవు. మేము టిక్ పెట్టడానికి లేదు దాంట్లో. ఫోన్లో టిక్ పెట్టాం, అప్లికేషన్లు పెట్టాం, అప్లికేషన్లు వచ్చినాయి. ఎవరు దాన్ని మానిటర్ చేస్తున్నారు? ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటి? ఏ ఎలిజిబిలిటీ క్రైటీరియాలో బేసిక్ పాయింట్స్ వేసుకొని మీరు లోన్ శాంక్షన్ చేస్తారు? కనీసం అప్లికేషన్ పెట్టిన వారిని కార్పొరేషన్ ఇంటిమేషన్ లెటర్ ఇచ్చి పిలిపించాలా లేదా? ఎందుకు పిలిపించలేదు? కనీసం ఒక ఇంటర్వ్యూ సిస్టమ్ అన్నా అడాప్ట్ ఎందుకు చేసుకోలేకపోతున్నారు మీరు? గతంలో ఉన్నదాన్నే, కొత్త అవసరం లేదు. ఇంటర్వ్యూకి పిలిచి కూర్చోబెట్టి మాట్లాడి, అబ్బా నువ్వేం చేస్తావు, ఏం చేయలేకపోతున్నావు, నీ స్కిల్స్ ఏంటి అని అడిగారా? ఎందుకు స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ మనం డెవలప్ చేయలేకపోయాం? అప్పుడే 1.5 ఇయర్ దగ్గర పడిపోతున్నాం మనం వచ్చి. ఎన్నో గొప్పలు చెప్పుకుని ఎన్నో హామీలు ఇచ్చి మనం అధికారంలోకి వచ్చారు గవర్నమెంట్. మేము కూడా ఎన్నో ఆశలు పెట్టుకున్నాం గవర్నమెంట్ మీద. మొత్తం వ్యవస్థే మారిపోతుంది, లేటెస్ట్ రిఫార్మ్స్ వస్తాయి, ఈ రిఫార్మ్స్లో పాటు మేము అందరం కూడా ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉందని చెప్పాం. ఇంకొకటి, కాకినాడకి కోతవేడు దూరంలో 16,500 ఎకరాలు కాకినాడ ప్రత్యేక ఆర్థిక మండలి కేటాయించారు. అక్కడ ఫార్మా కంపెనీస్, ఆక్వా ఇండస్ట్రీస్ వచ్చినాయి. అక్కడ సుమారు ఒక 2,000 కుటుంబాలు ఎస్సీలు లైవ్లీహుడ్ డిస్ప్లేస్ అయిపోయింది లిటరల్గా. 2000 కుటుంబాలకి, దళిత కుటుంబాలకి లైవ్లీహుడ్ డిస్ప్లేస్ అయి ఉన్నారు అక్కడ. వాళ్ళ గురించి ఏదైనా ప్రత్యేకమైన పథకం ప్లాన్ చేయగలుగుతారా? ఆ 2000 కుటుంబాలు అగ్రికల్చర్ ఫ్యామిలీస్ నుంచి వచ్చినాయి. స్థానికంగా కట్టిన ఇండస్ట్రీస్లో ఎంప్లాయ్మెంట్ ఇవ్వలేదు వాళ్ళకి, క్యాస్ట్ పరంగా ఇవ్వలేదు. హామీ ఇచ్చారు కానీ హామీని ఉల్లంఘించారు. కనుక ఆ 2000 కుటుంబాలని how to restore their livelihood అనేదాన్ని కూడా ఆలోచించమని మీ నోటీసులోకి తీసుకొస్తాం. అంటే ఇంకా చాలా విషయాలను మీ దగ్గరకు తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మన సప్లాన్ నిధులకి నోడల్ ఏజెన్సీగా ఎవరెవరో చేయడం కాదండి. సప్లాన్ నిధులకి నోడల్ ఏజెన్సీగా ఎస్సీ కార్పొరేషన్ ఉండాలి. ఆ ఎస్సీ కార్పొరేషన్ నుంచి జనాభా ప్రాతిపదికన మూడు కార్పొరేషన్లకి కూడా డివైడ్ చేసినట్లయితే ఖచ్చితమైన ఆ లబ్ధి ప్రతి ఒక్కడికి డోర్ స్టెప్కి వెళ్తుందని నా విజ్ఞాపన. నేను ఇంకొక అడిషనల్ నా రిక్వెస్ట్ ఏంటంటే, భవిష్యత్తులో మీరు సమావేశాలు పెట్టే ముందు ఒక 4-5 రోజుల ముందో 2 రోజుల ముందో మరి జిల్లాలో ఉన్న నాయకులకు కానీ లేదా స్టేక్ హోల్డర్స్కి కానీ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, పత్రికాముఖంగా ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా జిల్లా కలెక్టర్ గారు ఉండాలి. నేనైతే పర్సనల్గా I feel like that. ఏంటంటే జిల్లా కలెక్టర్ గారు లేని ఈ సమావేశం సంపూర్ణం కాదు కనుక దీన్ని మేము బాయ్కాట్ చేస్తాను. ఎందుకంటే ఖచ్చితంగా రేపు భవిష్యత్తులో జరగబోయేటప్పుడు కూడా జిల్లా కలెక్టర్ గారు కూర్చోబెట్టే సమావేశం ఏర్పాటు చేయాలని మీకు తెలియపరుస్తూ జై భీమ్. ఇది లిటరల్గా దీన్ని బాయ్కాట్ చేస్తున్నాం, జిల్లా కలెక్టర్ లేడు కనుక.
మరి
对。